ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మరొకసారి ఉదయకాలమందు మిమ్మల్ని అందరినీ కూడా చూడడం చాలా సంతోషం. ప్రతిరోజు మీరు ఈ వాట్సాప్ మెసేజ్ చూస్తున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని నా ఆశ, నా ప్రార్థన, నా కోరిక అయి ఉన్నది. మరి ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి వాక్యం ఏదనగా కీర్తనలు 36వ కీర్తన 9వ వచనము, నీ యొద్ద జీవపు ఊట కలదు. You are a fountain of life. క్రీస్తు జీవపు ఊట. Christ is the fountain of life. యేసుక్రీస్తు వారు not only the foundation of your life, Christ is the fountain of your life. యేసుక్రీస్తు నీ జీవితానికి పునాది మాత్రమే కాకుండా ఆయన నీ జీవితంలో ఆయన జీవపు ఊట అయి ఉన్నాడు. కర్నూలులో చాలా ఊటలు ఉన్నాయి. కొన్ని వేల ఎకరాలు పండిస్తుంటారు. భూగర్భములో ఉన్నటువంటి ఊటలు ఒకసారి ఏదో ఒక స్థలంలో పెళ్ళుబుకుతే ఉల్లుబుకి కంటిన్యూస్గా నీళ్ళు వస్తుంటుంది. కర్నూలులో మరి మహానంది, తర్వాత కాలుబుగ్గ అనే ప్రాంతంలో ఆ నీరు ప్రవహించడం వలన కొన్ని వందల ఎకరాలు సాగుబడి చేస్తున్నవి. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం క్రీస్తు జీవపు ఊట. కానీ బైబిల్లో రాబడిన మాట ఏంటంటే యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనములో, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు. My people have committed two evil things. ఒకటి, జీవజలముల ఊటనైన నన్ను వదిలిపెట్టి ఉన్నారు. రెండవ నేరం ఏదనగా దేవుని వాక్యంలో రాబడినటువంటి మాట, తమ కొరకు నీరు నిలువని తొట్లను తొలిపించుకుంటున్నారు. తొట్లు నీళ్లు పడుతున్నాయి కానీ నీళ్లు కారిపోతున్నాయి. ఈనాడు మన ఆత్మీయ జీవితంలో మానవుడు ఏ రీతిగా ఉన్నాడంటే పగిలిపోయినటువంటి స్థితిలో ఉంటున్నాడు. బ్రోకన్ వెసల్ మాదిరి ఉంటున్నాం. మరి ప్రసంగి భక్తుడు తన యొక్క ప్రవచన వాక్యములలో మరి ప్రసంగి 12వ అధ్యాయములో రాయబడినటువంటి మాటలు మనం గమనించినట్లయితే, బ్రోకన్ Silver carts. రెండవది బ్రోకన్ గోల్డ్ ప్లేట్స్. మూడవది బ్రోకన్ వెసల్స్. నాలుగవది broken wheel on the water pulling well. కాలువ మీద, బావి మీద ఉన్నటువంటి పగిలిపోయినటువంటి చట్రం మాదిరి ఉన్నది. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం. మరి జ్ఞాని అయినటువంటి సొలొమోను మరి రాయబడినటువంటి మాటలను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈనాడులో మన ఆత్మీయ జీవితంలో ఏ రీతిగా ఉన్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం. Life is broken into pieces. దేనికి పనికి రాకుండా అయిపోతున్నామో జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే తప్పిపోయినటువంటి కుమారుడు ఇష్టప్రకారం తిరిగి ఇష్టప్రకారం ఖర్చు పెట్టి ఆఖరున డబ్బులన్నీ అయిపోయినప్పుడు ఆయన పందుల పొట్టుతో ఆయన కడుపు నించుకోవాలని చూశాడు. A broken life. తండ్రిని వదిలిపెట్టాడు కాబట్టి తన జీవితము పగిలిపోయినటువంటి జీవితముగా మారిపోయింది. అదేవిధంగా సమరయ స్త్రీ కూడా ఒక బ్రోకన్ వ్యక్తిగా అయిపోయింది. పగిలిపోయినటువంటి ఆత్మీయ జీవితంలో జీవిస్తున్న విధానం బట్టి మనం గమనించగలము. యేసు ప్రభు వారు అంటున్నాడు, అమ్మాయి బావిలో నీళ్లు తాగువాడు మరలా దప్పికొనడు, వాని కడుపులో నుండి జీవ జల నదులు ప్రవహిస్తాయని చెప్పాడు. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం, మన జీవితము పగిలిపోయినటువంటి స్థితిలో ఉందా? యేసుక్రీస్తు వారు జీవము ఊట అయినాడు. Christ is the fountain of life. ఆయన దగ్గరికి వస్తే ఆయనలో సమృద్ధి ఉందని మనం జ్ఞాపకం చేసుకున్నాం. బైబిల్లో ఈ ఫౌంటైన్ గురించి 7 విషయాలు రాయబడినాయి. వాటిని మనం జ్ఞాపకం చేసుకున్నాం. Christ is the fountain of salvation. 36వ కీర్తనలో మనం చూసినట్లయితే 4, 6వ వచనం యొక్క చివరి భాగంలో, యెహోవా నరులను జంతువులను రక్షించువాడవు నీవే. నరులను రక్షించువాడు. క్లిష్ట పరిస్థితులలో ప్రభు మనలను కాపాడుతున్నాడు. భయంకరమైనటువంటి ఈ కరోనా వ్యాధి నుండి మనల్ని తప్పిస్తున్నాడు. క్రీస్తు రక్షణ ఊట అయింటున్నాడు. ఎవరైతే ప్రభు దగ్గరకు వస్తారో ప్రభు వారికి రక్షణను గ్రహిస్తాడు. ఈ రక్షణ ఊట అనేది ఒక చెలిమి లాంటిది. రెండవది లో మనం చూసినట్లయితే 36వ కీర్తన మరి 5వ వచనములో రాబడిన మాట ఏమనగా, యెహోవా నీ కృప ఆకాశం ఆకాశం అంటుతున్నది. కృప అనేటువంటి మాట ఈ అధ్యాయంలో 3 సార్లు రాయబడింది. 7వ వచనములో దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది. తర్వాత 10వ వచనములో నిన్ను ఎరగని వారి ఎడల నీ కృపను, యథార్థవంతుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము. కృప అనగా నేను చాలాసార్లు చెప్తుంటాను, it is the unfailing love of God. దేవుని యొక్క ప్రేమ ఎటువంటిదంటే అదొక ఫౌంటైన్ లాంటిది. Christ is the fountain of love. క్రీస్తు ప్రేమ అనేటువంటి ఊట అయింటున్నాడు. ఆ ఊట దగ్గరికి వచ్చి ఆయన ప్రేమను పొందవాలని ప్రభు కోరుతున్నాడు. మూడవది 36వ కీర్తన మరి 5, 8వ వచనం యొక్క చివరి భాగములో, నీ ఆనంద ప్రవాహములోను నీవు వారికి త్రాగించుచున్నావు. Christ is the fountain of joy. క్రీస్తు ఆనందపు ఊట ఇంటున్నాడు. నీలో ఉన్న దుఃఖమును తీసివేస్తాడు, నీకు సంతోషాన్ని ఆనందాన్ని అనుగ్రహిస్తాడు. నీ ముఖములో ఎప్పుడు సంతోషం ఆనందం ఉంటుందని జ్ఞాపకం చేసుకుందాం. నాలుగవది మనం జ్ఞాపకం చేసుకుందాం, దేవుని వాక్యములో రాయబడినటువంటి మాట ఆదికాండము 49వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూసినప్పుడు, యోసేపు ఫలించడి కొమ్మ, ఊట యొద్ద ఫలించడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును. యోసేపు యొక్క జీవితము అది ఫలించడి కొమ్మ. వాక్యములో రాయబడిన మాట ఏమనగా, it is the fountain of prosperity. అభివృద్ధి పరిచేటువంటి ఫలించేటువంటి జీవితం ప్రభు యోసేపును కలిగి ఉన్నాడు. ఆయన గోతిలో వేసినప్పటికీ, చెరసాల్లో వేసినప్పటికీ కూడా ఆయన పాప బంధకముల నుంచి తప్పించుకొని వచ్చి ఆయన క్రీస్తు కొరకు సాక్షిగా జీవించాడు. Fountain of prosperity. ఐదవది మనం జ్ఞాపకం చేసుకున్నాం, యెషయా గ్రంథం 41వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చూసినప్పుడు, యెషయా గ్రంథం 41వ అధ్యాయము 19వ వచనములో, చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసెదను, లోయల మధ్యన ఊటలను ఉబుక చేసెదను, అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసెదను. ఈ వాక్యం యొక్క అర్థము, ఈ వచనం యొక్క అర్థం వచ్చేదంటే, దేంట్లో పడిపోయినామో ప్రభు లేవనెత్తుతాడు, దేంట్లో దూరం అయిపోయినామో దగ్గరికి నడిపిస్తాడు, దేంట్లో దిగజారిపోయినామో తిరిగి మళ్ళా యథాస్థితికి తీసుకొని వస్తాడు. మనం ఆరవది జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభు మరి ఆశీర్వదించును. Christ is the fountain of blessing, is a fountain blessing. దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనములో క్రీస్తు సమాధానమునకు ఊట అంటున్నాడు, సమాధానపు ఊట. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూసినట్లయితే, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము, ఏలయనగా సింహాసన మధ్య నుండి గొర్రెపిల్ల వారికి కాపరై జీవజల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. Christ is the fountain of peace. శాంతి సమాధానంతో ప్రభు సన్నిధిలో మనం సదాకాలము ఆయనతో కూడా ఉంటాము. ఉదయకాలమందు ప్రభు హెచ్చరిస్తున్నాడు, నీవు నేరములు చేస్తున్నావా? జీవజల మధ్యల ఊటనైన ప్రభును వదిలిపెట్టావా? ప్రభు సన్నిధికి మరలా వస్తామండి, ఆయనతో సహవాసం చేస్తాం. ఆయనలో మనం మరలా ఆ ఊట యొద్ద ఫలించి అభివృద్ధి పొంది ఆయన చిత్తం నెరవేర్చి ఆయన కొరకు జీవించాలని ప్రభు కోరుతున్నాడు. దేవుడు దీవించును గాక. ప్రభువా, నీవు ఇచ్చిన వాక్యం బట్టి వందనం చెల్లిస్తున్నాం నాయన. ప్రభువా, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. Christ is the fountain of salvation. క్రీస్తు రక్షణకు ఊటై ఉన్నాడు. క్రైస్ట్ is the మరి క్రీస్తు ప్రేమకు ఊటై ఉంటున్నాడు. Christ is the fountain of love. Christ is the fountain of joy. ప్రభు నీకు ఆనందాన్ని, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. Christ is the fountain of ప్రాస్పరిటీ, ప్రభు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. Christ is the fountain of blessing. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఒక ఉజ్జీవాన్ని కలగజేస్తాడు. చివరిగా Christ is the peace of life. ప్రభు నీకు శాంతి సమాధానం ఇచ్చి సదాకాలము ఆయనతో కూడా ఉండి ఆ నీటి బుగ్గల అనుభవాన్ని నువ్వు పొందుతావని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్.